Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వార్తా పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ముందుగా మీకు స్క్రీన్పై కనిపిస్తుంది ఎవ్రీ హెడ్డింగ్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉంటాయి. ఖచ్చితంగా వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ అంగన్వాడీల భర్తీ కసరత్తు, బీటెక్ సీట్లకు స్పాట్ కౌన్సిలింగ్, తర్వాత త్వరలో 2 DAలు ఇంటర్కు సంబంధించి కానీ గురుకుల టీచర్లకు, వైద్య విద్యా కోర్సుల్లో కొత్త కోర్సులకు సంబంధించి, డిగ్రీ పీజీ నోటిఫికేషన్కి సంబంధించి బీపీఈడిలో 753 సీట్లు కేటాయించారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉంటే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కంపల్సరీ లైక్ చేయండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, అంగన్వాడీల భర్తీకి కసరత్తు, 11,000 మంది నియామకానికి ప్రభుత్వం చొరవ, విద్యార్హతలపై నోటిఫికేషన్లోని స్పష్టత, పదోన్నతులతో భారీగా ఖాళీలు, నెల నెల పెరుగుతూ వస్తున్న సంఖ్య. యాక్చువల్లీ పదోన్నతులు ఇవ్వడం జరిగింది. పదోన్నతులకు సంబంధించిన జీవో ఇక్కడ ఉద్యోగ విరమణ పదోన్నతులతో భారీగా ఖాళీలను మనం చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా 65 సంవత్సరాల వయసు దాటిన వారికి ఉద్యోగ విరమణ చేయాలని ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో సుమారు రాష్ట్రంలో 20,000 ఖాళీలు ఏర్పడతాయని అంచనా వేస్తున్నారు. వీరిలో కొందరు సహాయకులుగా పనిచేస్తున్న వారికి పదోన్నతి కల్పించి వారిని అంగన్వాడీ టీచర్లుగా నియమించనున్నారు. మరో విధంగా ఇప్పటికే సూపర్వైజర్లుగా పదోన్నతి పొందడం ద్వారా అంగన్వాడీ ఉద్యోగులు కొన్ని చోట్ల ఖాళీలు అయ్యాయి. మరికొన్ని చోట్ల పలు కారణాలతో రాజీనామా చేసిన అంగన్వాడీ టీచర్ పోస్టులు కూడా వీటితో పాటు కలిపి భర్తీ చేయాల్సి ఉంది. మొత్తానికి ఎవరికైతే 65 ఏళ్ళు నిండినవో వాళ్లకు పదవి విరమణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమంది సూపర్వైజర్ గారు కూడా ప్రమోషన్లు పొందడం జరిగింది. ఇందులో పూర్తి వివరాలకు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా 35,500 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిలో 15,000కు పైగా ప్రీ ప్రైమరీ స్కూల్గా మార్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అంగన్వాడీలకు ప్రీ స్కూల్గా మార్చే క్రమంలో సిబ్బందిపై సైతం అందుకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా కొంతమంది అంగన్వాడీ కార్యకర్తలను ఆంగ్ల బోధన ఇతర అంశాలపై కూడా ఇప్పటికే శిక్షణ పూర్తి చేశారు. కొంతమందికి అంగన్వాడీ ఉద్యోగులకు శిక్షణ కూడా ఇచ్చారు. ప్రీ స్కూళ్లను ప్రాథమిక పాఠశాల ప్రాంగణంలోకి నిర్వహిస్తామని సీతక్క తెలపడం జరిగింది. మొత్తానికి 11,000 అంగన్వాడీ పోస్టులకు సంబంధించి అభ్యర్థులు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే జనరల్ బీసీ అభ్యర్థులకైతే 21 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళ వయసు ఉండాలి. అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 18 నుంచి 35 ఏళ్ళ వయసు ఉండాలి. అయితే స్థానికంగా స్థిర నివాసం కలిగిన పెళ్లి చేసుకున్న వాళ్ళు, వివాహిత మహిళలు మాత్రమే దీనికి దరఖాస్తు చేసుకోవాలి. విద్యార్హతలో సాధించిన మార్కులు, ఇంటర్వ్యూ, ధ్రువపత్రాల పరిశీలన ఆధారంగా తుది ఎంపిక నిర్వహిస్తామని ఆయా వర్గాలు చెప్తున్నాయి.
విద్యార్హతల్లో సాధించిన మార్కులు, ఇంటర్వ్యూ, ధ్రువపత్రాల పరిశీలన, సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఈ విధంగా ఎంపిక చేస్తారు. ఈ ఉద్యోగాలకు ఎటువంటి రాత పరీక్ష నిర్వహించరు. త్వరలో ప్రీ స్కూల్ పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన తర్వాత జిల్లాల వారీగా ఖాళీలు లెక్కించి నోటిఫికేషన్ జారీ చేసేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖ కసరత్తు చేస్తుంది. అలాగే అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించి విధి విధానాలు, పోస్టుల సంఖ్య వంటి అంశాల సమాచారం నోటిఫికేషన్ విడుదలైన తర్వాత వివరంగా ప్రభుత్వం వెల్లడిస్తుంది. మొత్తానికైతే 11,000 ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. పెళ్ళైన మహిళలు మాత్రమే దీనికి అర్హులు. ఇక మరో హెడ్డింగ్ చూస్తే బీటెక్ సీట్లకు స్పాట్, సిఎస్సి సంబంధిత సీట్లు మిగిలేలా యాజమాన్యాల వ్యూహం, స్లైడింగ్ తర్వాత వాటిని అమ్ముకునేందుకు ప్రణాళిక, ఫిర్యాదులు రావడంతో విద్యాశాఖ అప్రమత్తం. ఇంజనీరింగ్ కాలేజీల్లో బీటెక్ సీట్ల అమ్మకాలకు కొంతవరకైనా అడ్డుకోవాలని విద్యాశాఖ ఆలోచిస్తుండగా కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు సీట్ల విక్రయ దందా సులువుగా సాగేలా సరికొత్త ఎత్తులు వేస్తున్నాయి. తమ కళాశాలలో సీట్లు పొందిన విద్యార్థులు చివరి కౌన్సిలింగ్ వరకు రిపోర్టింగ్ చేయకుండా ఉండడం ద్వారా ఆయా సీట్లు మిగిలేలా చూసుకున్నాయి. స్లైడింగ్ ప్రక్రియ తర్వాత త్వరలో జరగబోయే స్పాట్ కౌన్సిలింగ్లో సీట్లను అమ్ముకుని సొమ్ము చేసుకోవడమే వారి వ్యూహం. రాష్ట్రంలో దాదాపు 20 ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీల్లో సిఎస్సి సంబంధిత 2-3 బ్రాంచ్లు మాత్రమే ఉన్నాయి. కొన్ని చోట్ల మూడోదిగా ఈసీఈ ఉంది. సాధారణంగా ఆయా యాజమాన్యాలు స్లైడింగ్ తర్వాత డిమాండ్ ఉన్న బ్రాంచ్ల సీట్లు మిగిల్చుకుని అమ్ముకునేవి. ఈ దందాను నిర్వహించేందుకు ఈసారి విద్యాశాఖ ఈ ప్రక్రియను చేపడుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం మే 23వ తేదీన ప్రకటించింది. దీంతో యాజమాన్యాలు తమ కళాశాలలో సీటు పొంది నీట్లో ఐఐటీలకు సీటు వచ్చిన విద్యార్థులను గుర్తించి వారు చివరి విడత కౌన్సిలింగ్ వరకు కళాశాలలో రిపోర్టింగ్ చేయకుండా ప్రలోభాలకు గురిచేశాయి. కొన్ని కళాశాలలు అయితే చివరి విడత తర్వాత సీట్లు రద్దు చేసుకునేలా ప్రోత్సహించాయనే ఆరోపణలు ఉన్నాయి. సాధారణంగా చివరి విడత తర్వాత సీటు రద్దు చేసుకుంటే చెల్లించిన ఫీజు తిరిగి ఇవ్వరు. అందుకే సీట్లు పొందిన వారిలో ఎస్సీ, ఎస్టీలను గుర్తించి మరీ ఈ దందాకు తెరలేపారని విమర్శలు వస్తున్నాయి. కొన్ని యాజమాన్యాలు చెల్లించిన ఫీజు తిరిగి ఇచ్చేసేలా విద్యార్థులతో ఒప్పందం చేసుకుని మరీ సీట్లు రద్దు చేసుకునేలా ప్రోత్సహిస్తున్నట్టు తెలిసింది. దీనిపై తాజాగా ఫిర్యాదు అందడంతో రాష్ట్ర ఉన్నత విద్యామండలి అప్రమత్తమైంది. ప్రాథమికంగా ఆరా తీసి అందులో వాస్తవం ఉంటే విచారణ జరపాలని భావిస్తుంది. కోట్లల్లో వ్యాపారం. ఈ సంవత్సరం చివరి విడత కౌన్సిలింగ్ ముగిసిన తర్వాత అన్ని బ్రాంచ్లలో కలిసి 11,000కు పైగా సీట్లు మిగిలిపోయాయి. అందులో సిఎస్సి సీట్లు సుమారు 3 నుంచి 4 వేల వరకు ఉన్నాయి. ప్రధానంగా హైదరాబాద్లోని ప్రముఖ కళాశాలలోని సిఎస్సి బ్రాంచ్లో 213 సీట్లు మిగిలిపోయినాయి. ఆయా కళాశాలలు కనిష్టంగా 10 లక్షల నుంచి 15 లక్షల దాకా సీట్లు విక్రయిస్తారు. అంటే కన్వీనర్ కోటాలో విద్యార్థులకు దక్కాల్సిన ఆయా సీట్ల అమ్మకం ద్వారా యాజమాన్యాలు కోట్ల రూపాయలు ఆర్జించుకున్నాయి. ఇక మేనేజ్మెంట్ కోటా సీట్ల అమ్మకం ద్వారా వచ్చేది అదనం. విద్యాశాఖ ఆధ్వర్యంలో స్పాట్ కౌన్సిలింగ్ నిర్వహించడం ఒకటే ఈ దందాను అడ్డుకునేందుకు ఉన్న ఏకైక మార్గమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఆ దిశగా ఉన్నత విద్యామండలి నిర్ణయం తీసుకున్నది. ఇవన్నీ గమనించినందుకే ఇప్పుడు ప్రజెంట్గా అయితే ప్రభుత్వమే దీన్ని కౌన్సిలింగ్ నిర్వహిస్తుంది.
ఇక ఉద్యోగులకు శుభవార్త, త్వరలో 2 డిఏలు విడుదల. సెప్టెంబర్ మొదటి వారంలో చెల్లింపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం. ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆర్థిక శాఖ అధికారులకు ఆదేశం. పెండింగ్లో 4 డిఏలు, 2 డిఏలు చెల్లింపునకు సుముఖత. ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి తీపి కబురు అందించడానికి సిద్ధమయ్యారా అంటే అవుననే సమాధానం ముఖ్యమంత్రి వర్గ కార్యాలయ వర్గాలు చెబుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, నాలుగో తరగతి ఉద్యోగులు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న 4 కరువు భత్యాలను రెండింటిని మనం మంజూరు చేయాలని నిర్ణయానికి ప్రభుత్వం వచ్చింది. అత్యంత విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. 2 డిఏలు చెల్లిస్తే ప్రభుత్వంపై పడే భారంపై ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ ఉన్నతాధికారులకు ఆదేశించినట్టు తెలుస్తుంది. మొత్తానికి పెండింగ్లో ఉన్నాయి 4 డిఏలు, ఇప్పుడు ఇస్తుంటున్నది 2 డిఏలు. ఇక ధర్నా చేసిన 142 మంది గురుకుల టీచర్లకు నోటీసులు. ఓ గురుకుల టీచర్పై సస్పెన్షన్ వేటు. సొసైటీ చేపట్టిన టీచర్ల ప్రమోషన్లకు, ట్రాన్స్ఫర్లను తప్పుపడుతూ మాసబ్ ట్యాంక్లోని ఎస్సీ గురుకుల సొసైటీ గురుకుల సెక్రటరీ ఛాంబర్ ముందు ధర్నా చేసిన గురుకుల టీచర్లకు నోటీసులు అందాయి. 142 మంది టీచర్లకు ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిని ఆదేశాల మేరకు ప్రిన్సిపల్స్ నోటీసులు జారీ చేశారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి గురుకుల టీచర్ విజయ నిర్మలను ఏకంగా సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. 317 జీవో బాధితులు, డిస్లొకేషన్ అయిన ఉపాధ్యాయులు రాత్రికి రాత్రే రిలీవ్ చేసి గ్రివెన్స్ నిర్వహించకుండానే 177 మంది పోస్టింగ్ ఇచ్చారని టీచర్లు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ నెల 21న ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిని చాంబర్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. అంతటితో ఆగకుండా ప్రగతి భవన్ చేరుకొని నిరసన తెలిపారు. దీనిపై ఆగ్రహించిన సెక్రటరీ అలుగు వర్షిని టీచర్ విజయ నిర్మలను సస్పెండ్ చేయడంతో పాటు 142 మందికి నోటీసులు జారీ చేసింది. ఇక బీపీఈడి, డిపిఈడికి సంబంధించి తొలి విడతల్లో 753 సీట్లు కేటాయించారు. రాష్ట్రంలో బీపీఈడి, యూజీ డిపిఈడి అంటే పీఈటీ కోర్సులకు సంబంధించిన తొలి విడత కౌన్సిలింగ్లో భాగంగా సీట్ల కేటాయింపు జరిగింది. ఈ కోర్సులో సంబంధించిన కన్వీనర్ కోటా సీట్ల కింద 1737 సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో 967 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. 753 మందికి సీట్లు కేటాయించారు. ఇక ట్యూషన్ ఫీజు చెల్లించి ఆన్లైన్లో జాయినింగ్ లెటర్తో పాటు రసీదును డౌన్లోడ్ చేసుకోవాలని తెలంగాణ పీఈసెట్ కన్వీనర్ రమేష్ బాబు తెలిపారు. అలాట్ అయిన కాలేజీల్లో ఈ నెల 23వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు రిపోర్ట్ చేయాలి. ఒరిజినల్ ధృవపత్రాలతో వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాలని సూచించారు. ఒరిజినల్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ను సంబంధిత కాలేజీకి పంపుతామని తెలిపారు. ఈ నెల 27 నుంచి తరగతులు ప్రారంభం. పీఈసెట్కి సంబంధించి పీఈటీ టీచర్లుగా, పీడీ టీచర్లుగా పోయే వాళ్ళకు ఇది కౌన్సిలింగ్ ఉంటుంది. ఈ నెల 27 నుంచి క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి.
Ambedkar open university degree PG ప్రవేశాలకు నోటిఫికేషన్ ఈ నెల 31 వరకు దరఖాస్తు అవకాశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో డిగ్రీ మరియు పీజీ కోర్సుల ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. చాలా రోజులు విడుదలయ్యి కూడా డిగ్రీ పీజీ కోర్సుల్లో అడ్మిషన్లు పొందడానికి ఈ నెల చివరి వరకు అవకాశం ఇచ్చారు. పూర్తి సమాచారం, ఆన్లైన్లో నమోదు తదితర అంశాలపై సందేహాలు ఉంటే సమీపంలోనే అధ్యయన కేంద్రంలో సంప్రదించవచ్చు. లేకపోతే 7382929570, 7382929580 ఈ నెంబర్లకు సంప్రదించవచ్చు. లేకపోతే 04023680222, 333, 444, 555 ఈ లాస్ట్ నెంబర్లు ఈ మార్చి కొట్టండి. టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. వీటిని సంప్రదించి మరిన్ని వివరాలకు అఫీషియల్ వెబ్సైట్ను సంప్రదించండి. ఇంకా మరో హెడ్డింగ్ చూస్తే వైద్య విద్యలో కొత్త పీజీ కోర్సులు మార్గదర్శకాలు విడుదల చేసిన ఎన్ఎంసీ. ఆసుపత్రుల్లో ఏడాదంతా 80% బెడ్ ఆక్యుపెన్సీ తప్పనిసరి. వైద్య విద్యలో కొత్తగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు ప్రారంభించేందుకు అవసరమైన మార్గదర్శకాలను ఎన్ఎంసీ శుక్రవారం విడుదల చేసింది. ఈ సందర్భంగా minimum standard requirement for post graduate courses 2024 విధి విధానాలను తమ అధికారిక వెబ్సైట్లో ఉంచింది. ఇవి తక్షణమే అమల్లోకి వస్తాయని స్పష్టం చేసింది. ఈ మార్గదర్శకాలు పీజీ వైద్య విద్యా బోర్డు ఖరారు చేసిందని పేర్కొంది. పీజీ కోర్సులను ప్రారంభించుకునే వైద్య సంస్థలు, మెడికల్ కాలేజీలు తప్పనిసరిగా సంబంధిత సంస్థలు అధికారుల నుంచి అవసరమైన అన్ని రకాల అనుమతులు పొంది ఉండాలని ఎన్ఎంసీ వెల్లడించింది. అలాగే radio diagnosis, anaesthesia, pathology, microbiology, biochemistry అధ్యాపకుల సంఖ్యను పెంచాలని సూచించింది. అలాగే పీజీ విద్యార్థులకు అవసరమైన వైద్య యంత్ర పరికరాలను అందుబాటులో ఉంచాలని పేర్కొంది. ముఖ్యంగా ఆసుపత్రిలో ఏడాదంతా 80% పడకలు రోగులతో నిండి ఉండడం తప్పనిసరి అని తెలిపింది. అలాగే అబాఐడి, ఓపీ, ఐపీ, ప్రసవాలు, సర్జరీలు, రోగుల అడ్మిషన్లు, డిశ్చార్జ్లకు సంబంధించిన డిజిటల్ డేటా తప్పనిసరి ఉండాలని స్పష్టం చేసింది. నిబంధనల మేరకు అధ్యాపకుల నియామకం ఉండాలని, విధుల సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ ప్రాక్టీస్ చేయరాదని, 75% అధ్యాపకులకు హాజరు తప్పకుండా ఉండాలని పేర్కొంది. సీసీ కెమెరాలను తప్పకుండా ఏర్పాటు చేయాలని, ప్రతి కళాశాల విధిగా కాలేజీల వెబ్సైట్ను అందుబాటులో ఉంచాలని మార్గదర్శకాలు స్పష్టం చేశారు. పీజీ కోర్సులు ప్రారంభించాలంటే విధిగా ఆసుపత్రుల్లో 220 పడకలు ఉండాలని తెలిపింది. అంతేకాకుండా biochemistry, pathology, microbiology, radio diagnosis, anaesthesia విభాగాలు తప్పనిసరి అని పేర్కొంది. అలాగే ప్రభుత్వేతర వైద్య కళాశాలలు, సంస్థలకు ఒక్కో విభాగానికి కేవలం 4 సీట్ల వరకే అనుమతిస్తున్నామని పేర్కొంది. అలాగే హెచ్ఓడీలు, అందులో ఉండే ప్రొఫెసర్ల సంఖ్య ఆధారంగా సీట్ల సంఖ్య ఉంటుందని ఎన్ఎంసీ పేర్కొంది. ఇక ఇన్ఛార్జీల పాలనలో ఇంటర్ కళాశాలలు 55 ప్రభుత్వ కాలేజీలకు రెగ్యులర్ ప్రిన్సిపాల్ లేరు. ఒక్కొక్కరికి 2-3 కళాశాలల బాధ్యతలు.
రాష్ట్రంలో పలు ప్రభుత్వ జూనియర్ కళాశాలల ఇన్ఛార్జీల పాలనలో నడుస్తున్నాయి. 55 కళాశాలలను రెగ్యులర్ ప్రిన్సిపాల్ లేకపోవడంతో ఈ ప్రభావం విద్యార్థుల ఉత్తీర్ణతపై పడడం ఖాయమన్న ఆందోళన వ్యక్తమైంది. పదవి విరమణతో పెరిగిన ఖాళీలు. రాష్ట్రంలో మొత్తం 423 జూనియర్ కాలేజీలు ఉన్నాయి. వాటిలో రెండేళ్లలో ఏర్పాటైన 18 కళాశాలలు. అసలు ప్రిన్సిపాల్, అధ్యాపకుల పోస్టులే మంజూరు కాలే. వాటిల్లో 250 బోధన పోస్టులు అవసరం. మిగిలిన 405 పాత కళాశాలల్లో గత ఫిబ్రవరి వరకు దాదాపు 25 కళాశాలలకు రెగ్యులర్ ప్రిన్సిపల్ లేరు. ఇక గత మార్చి నుంచి మరో 30 మందికి పదవి విరమణ పొందారు. దాంతో ప్రిన్సిపల్ ఖాళీలు 55కు పెరిగాయి. ఇటీవల ఇంటర్ విద్యాశాఖలో బదిలీల నేపథ్యంలో ప్రిన్సిపాల్ పోస్టులు రాష్ట్ర స్థాయిది కావడంతో అధిక శాతం మంది మారుమూల జిల్లాల నుంచి పట్టణ నగర ప్రాంతాలకు చేరుకున్నారు. గ్రామీణ జిల్లాలైన ఆసిఫాబాద్, వనపర్తి, నాగర్ కర్నూలు, సిరిసిల్ల, నిజామాబాద్లో ఎక్కువ ఖాళీలు ఏర్పడ్డాయి. ఆసిఫాబాద్ జిల్లాలో 11 కళాశాలలకు 3 చోట్ల మాత్రమే రెగ్యులర్ ప్రిన్సిపాల్ ఉండు. నిజామాబాద్లో 6, సిరిసిల్ల, వనపర్తిలో 5 5 చొప్పున నాగర్ కర్నూలు జిల్లాలో 4 కళాశాలలు రెగ్యులర్ ప్రిన్సిపాల్ లేరు. పలు చోట్ల జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారులు లేకపోవడంతో 10 మందికి పైగా ప్రిన్సిపాల్ అదనపు బాధ్యతలతో జిల్లా నోడల్ అధికారులుగా వ్యవహరిస్తున్నారు. వారికి కొన్ని చోట్ల 2-3 కళాశాలల ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇంటర్ విద్యాశాఖ అప్పగించింది. ఎప్పుడైతే ఫిబ్రవరి, మార్చి నెలల్లో రిటైర్మెంట్లు అయినవో అప్పటి నుంచి ఖాళీలు పెరిగినాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 55 ఖాళీలు ఉన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్న విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియోకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో అడగండి. ఖచ్చితంగా నేను దానికి సంబంధించిన ఎవిడెన్స్ మీకు పూర్తి వివరాలతో ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు అడగడమే తథ్యం, నేను ఖచ్చితంగా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్, thank you.